అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. హరితహారానికి సంబంధించి ఇప్పటికే చాలా అంశాలు మనం డిస్కస్ చేశాం. ముఖ్యంగా గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ హరితహారం పేరుతోనే దేశవ్యాప్తంగా టీఆర్ఎస్గా ఉంది, బీఆర్ఎస్ ఎందుకోండి ఇప్పుడు హరితహారం పేరుతోనే పెద్ద ఎత్తున రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తే పదిహేను నుంచి పెద్ద ఎత్తున స్టార్ట్ చేసింది, గ్రామాల దాకా నర్సరీలు తీసుకొచ్చింది. సో అది రెండు వేల ఇరవై మూడు దాకా దాని వంతు పాత్ర అది పోషించింది అనేది చెప్పక తప్పదు. మరి రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అయిపోయి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చారు, కొంత గ్యాప్ వచ్చినది. మరి ప్రతిపక్షంలో ఉన్న అధికార పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళు డిసెంబర్లో ఎన్నికలు అయిపోతే డిసెంబర్ ముప్పైన డి నవంబర్ ముప్పైన ఎన్నికలు అయిపోతాయి. రెండు వేల పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన ఎన్నికలు అయిపోతే డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. డిసెంబర్ తొమ్మిదో పదకొండో తారీఖు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు కాంగ్రెస్ వాళ్ళు. జనవరి నుంచి జూలై అంటే ఏడు ఎనిమిది నెలలు అవుతా ఉంది వీళ్ళు అధికారంలోకి వచ్చి, ఆరు నుంచి ఎనిమిది నెలల మధ్య అవుతా ఉంది అనుకోండి. సరే, ప్రభుత్వం మీద గ్రిప్ రావాలి. సంబంధించిన అధికారులు ఏదైతే ఉందో ఆ ఉన్నటువంటి హరితహారాన్ని వీళ్ళు వన మహోత్సవం పేరుతోనే దీన్ని చేస్తూ ఉన్నారు. సో పెద్ద ఎత్తున మొక్కలు పెంచే కార్యక్రమం చేస్తే బాగుండేది. వీళ్ళు మరి అధికారులుగా నిర్లక్ష్యం, బ్యూరోక్రటిక్ విధానాల, వీళ్ళు కొత్త ప్రభుత్వం, వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రాక రాక వచ్చినటువంటి ఆనందంలో మునిగిపోయారు. మొక్కలు పెంచాల్సిన పెంచడం జరగలేదనేది స్పష్టం అవుతుంది. సరే, వీళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళు కనీసం సలహాలు సూచనలు ఇవ్వాలి కదా. ప్రతిపక్ష పార్టీలో ఉన్నట్టు మొన్నటిదాకా అధికారంలో ఉండి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వానికి విలువైన సలహాలు సూచనలు వేయాలి. అది నిజమైన ప్రతిపక్ష పాత్ర. వీళ్ళు నిమ్మక నీరెత్తినట్టుగా చోద్యం చూస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా అంత తీవ్రమైన ఇష్యూని వాళ్ళని మొద్దు నిద్రపోతున్న కాంగ్రెస్, దున్నపోతు మీద వానసినుగు పడ్డట్టు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముళ్ళుగర్రబెట్టి పొడిచి నిద్ర లేపాలి కదా బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు, ఫెయిల్ అయితే చూద్దామని. వాస్తవం కూడా ఫెయిల్ అయినట్టుగా అనిపిస్తుంది హరితహారం. ఎందుకంటే సరే వనమహోత్సవం ఏదో పెట్టుకున్నట్టున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే అన్ని మొక్కలు లాస్ట్ టెన్ ఇయర్స్లో ఉన్నటువంటి మొక్కలు ఈ సంవత్సరం లేవు. ఖచ్చితంగా మీరు కావాలంటే లెక్కలు వేసుకోండి, పెద్ద ప్రాబ్లం లేదు. నిజంగా అది లాస్ట్ ఇయర్ కంటే, లాస్ట్ టెన్ ఇయర్స్ కంటే ఈ సంవత్సరం మొక్కలు ఎన్ని ఉన్నాయంటే నేను నా వీడియోస్ని మీ ముందే డిలీట్ చేసేస్తాను, అందులో తేడా ఏం లేదు. గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను. నా వీడియోస్ నేను ఇప్పుడు వీటికి సంబంధించిన వీడియోస్ ఏదైతే హరితహారానికి సంబంధించి నేను ఖచ్చితంగా బరాబర్ డిలీట్ చేసేస్తాను, లేకపోతే వాటిని ప్రైవేట్లో అందులో పెట్టేస్తాను, స్టోర్లో పెట్టేస్తాను. సో అందుకని నేను బరాబర్గా చెప్పగలను, ఎందుకంటే నేను ఫీల్డ్కి వెళ్ళింది చాలా రిపోర్ట్స్ తీసుకున్న తర్వాత నేను విషయాలు మాట్లాడుతూ ఉన్నాను. అధికారంలోకి వచ్చినటువంటి అధికారులు ప్రభుత్వం చొరవ చేయలేదు, దాని పట్ల చిత్తశుద్ధితో పనిచేయలేదు. అధికారులు కూడా మేనమేషాలు లెక్కిస్తూ కూర్చున్నారు. వీటన్నిటిని చూస్తున్నటువంటి ప్రతిపక్షం మమ్మల్ని ఓడించారు కాబట్టి వీళ్ళకి తగిన శాస్తి జరగాలని చెప్పేసి వాళ్ళు ఒక రకమైనటువంటి పైశాచికమైనటువంటి ఆనందంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నట్టుగా మనకి హరితహారం అంశానికి సంబంధించి, అది వనమహోత్సవ అంశానికి సంబంధించి తెలుస్తుంది. ఇదంతా ఒక పరిస్థితి అంటే దరిద్రాలకి ఇంకా వంద దరిద్రాలు తోడన్నట్టుగా ఖచ్చితంగా ఇదే టయానికి మొక్కలు వేసే టయానికి సర్పంచుల పదవీ కాలం పూర్తయింది. సర్పంచుల పదవీ కాలం పూర్తయింది కాబట్టి వాళ్ళు మాకు సంబంధమే లేదని కాడి వదిలేసి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మొన్నదాకా వాళ్ళే కదా పరిపాలన చేసింది, మళ్ళీ ఎన్నికల దాకా గౌరవం వాళ్ళకే ఉంటుంది కదా. మీ గ్రామ పంచాయతీలే కదా, మీరు పుట్టినటువంటి గ్రామ పంచాయతీలే కదా. మరి ఖచ్చితంగా హరితహారానికి సంబంధించినటువంటి లేకపోతే వనమహోత్సవానికి సంబంధించిన మొక్కల పెంపకం కార్యక్రమం చేయాలి. ఎక్కడైనా గ్రామ కార్యదర్శులు స్పెషల్ ఇంట్రెస్ట్ ఉన్న చోట కొన్ని మొక్కలు పెంచారు, కానీ గాలికి వదిలేశారు. ఇది చూస్తున్నటువంటి చూడాల్సినటువంటి గ్రామీణాభివృద్ధి శాఖ వాళ్ళు కానీ, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు కానీ, లేకపోతే ఏదైతే ఉన్నదో ఫారెస్ట్ వాళ్ళు కానీ, ఈ శాఖలు సమన్వయం లేదు, గాడిద గుడ్డు లేదు. ఎవడు పనిలో వాడు ఉన్నాడు. మరి ఎవరు చూడాలి? మరి ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ అంటే ప్రజలు వాళ్ళు నిత్యం వాళ్ళ పనుల్లో వాళ్ళు అడావుల్లో ఉంటారు. మిమ్మల్ని గెలిపించి నెల కింద జీతాలు ఇచ్చి ప్రజలకు అనుకూలమైనటువంటి, పర్యావరణానికి అనుకూలమైనటువంటి వర్షాలు సకాలంలో రావడానికి సంబంధించి మీకు సంబంధించి అధికారాలను కట్టబెడితే మీరేం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? పాలక వర్గాలు కానీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ అంతే గాడిదలు కాస్తున్నట్టుగానే ఉన్నది. సో అందుకోసం ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, గ్రా అటు పై స్థాయిలో రాజకీయ పార్టీలు అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ అట్లే ఉంది, మిగతా పార్టీలకు సంబంధించి అట్లనే పరిస్థితి, మిగతా వాళ్ళు మాట్లాడినట్టుగా మాట్లాడినట్టుగానే ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా గ్రామ స్థాయిలో మొన్నటిదాకా వీళ్ళు సర్పంచులు వీళ్ళు చేసిన వాళ్ళు కనీసం నిమ్మక నీరెత్తినట్టుగా నిలబడ్డారు, మాకెందుకులే అని. ఇంకోటి ఏంటంటే దీనికి ప్రభుత్వం చొరవ చేసి బడ్జెట్ నిధులు ఇస్తే ఇన్ టైంలో వాళ్ళు విత్తనాలు పెట్టి ఆ నర్సరీలు బాగా నడుపుతూ ఉన్నారు. లాస్ట్ టెన్ ఇయర్స్ అనుభవాలు తెలుస్తూ ఉన్నాయి. సో అందుకోసం గ్రామ పంచాయతీలు పీరియడ్ అయిపోయింది కాబట్టి కార్డు వదిలేసి మాకు సంబంధం లేదన్నట్టుగా ఉన్నారు. మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ పోటీ చేస్తారు కదా, మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేస్తారు, అప్పుడు మళ్ళీ ఎరగబడుస్తారు. సో ఇంకొకటి ఏంటంటే గ్రామీణ పంచాయతీరాజ్ చట్టం ఏంది, పంచాయతీరాజ్ చట్టంలో వీళ్ళు లక్షల లక్షల కోట్లు కోట్లు తగలేసి మళ్ళీ గెలవటం ఏంది, గెలిచి మళ్ళీ ఎవరిని ఉద్ధరిస్తున్నారు? సరే ఎమ్మెల్యే ఎంపీలు అంటే వాళ్ళకి అయ్యే ఉన్నాయనుకుందాం, చాలా బడ్జెట్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఏం మరి పర్సంటేజ్లో కాంట్రాక్ట్లో మరి ఏమేం చేసుకుంటున్నారో, మరి ఏం జరుగుతుందో అది ఒక భాగం, అది చర్చించుదాం. గ్రామ పంచాయతీ అంతా ఐదు వందలు కూడా గ్రామ పంచాయతీ చేశారు. మిమ్మల్ని ఎవడు అన్ని లక్షలు ఖర్చు చేయమన్నారు, మళ్ళీ రిటర్న్స్ కోసం ఎవడు ఖర్చు చేయమన్నాడు? ఆడ అధికార పార్టీ వాడైనా ప్రతిపక్ష పార్టీ వాడైనా ఆయన నీకు జనరల్గా ఆ పాంప్లెట్ల ఖర్చులు మీ అమ్మ తిరిగిన టిఫిన్లో భోజనాలు పెట్టండి, అన్నం తినే వస్తారు గ్రామ పంచాయతీలు అంటే మీ ఖర్చులు ఏముంటాయి? ఇంకా మందు పోపిచ్చుడు, బిర్యానీలు, తాయిలాలు, ఓటుకు నోటు, లేకపోతే మాసాలు పంచడం, ఫ్రిడ్జ్లు ఇవ్వటం, టీవీలు ఇవ్వటం, కూలర్లు ఇవ్వటం, చీరలు వేయటం, సార్లు వేయటం, బంగారం వేయటం, మెట్టలు వేయటం, ఇంకోటి వేయటం, ఇంక సంక్షేమ పథకాలకు సంబంధించి అది చేయించటం, ఇది చేపిస్తానంటాం. ఆ పంచాయతీరాజ్ చట్టం యొక్క ఉద్దేశం ఏంది? గ్రామ పంచాయతీల స్వయం పాలన వైపు వెళ్ళి స్వయం సమృద్ధి సాధించాలి. స్వయం సమృద్ధి సాధిస్తేనే భారతదేశం పది పది పదిహేను లక్షల గ్రామ పంచాయతీల సమూహం. ఆ గ్రామ పంచాయతీలు బాగుంటేనే దేశ అభివృద్ధి జరిగిద్దని చెప్పేసి పెద్దలు, మన పూర్వ మన మేధావి వర్గం, మన దేశ దేశానికి సంబంధించినటువంటి పెద్దవాళ్ళు గ్రామాల స్వరాజ్యం తీసుకురామని చెప్పేసి, గ్రామాలు స్వయం సమృద్ధి వైపు అడుగులు వేయాలని చెప్పేసి చేసుకొస్తే, నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ ఉంది, పెద్ద ఇరగ గ్రామ పంచాయతీ, మూడు నాలుగు వేల మధ్య నుండి గ్రామ పంచాయతీ ఉంది. ఇద్దరు పోటీ చేశారు.
ఒకడేమో గెలవటం కోసం కోటి రూపాయలు ఖర్చు చేశాడు, ఒకడు తొంభై లక్షలు ఖర్చు చేశాడు. ఇక్కడ తొంభై లక్షలు ఖర్చు చేసినోడు గెలిచాడు, కోటి రూపాయలు ఖర్చు చేసినోడు గెలవలేదు. ఇద్దరు డబ్బులు ఖర్చు చేశారు, కోటి తొంభై లక్షలు ఖర్చు చేశారు. అంటే ఒక పది లక్షలు అట్టు ఉంచండి. ఒక గ్రామ పంచాయతీ మూడు నాలుగు వేలు మధ్య ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కోసం రెండు కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు చేశారు కదా. రెండు కో రెండు కోట్ల రూపాయలు ఎందుకు ఇవన్నీ ఖర్చు చేయటం? గ్రామ పంచాయతీ ఎంత, గ్రామ పంచాయతీ లెవెల్ ఎంత, గ్రామ పంచాయతీ అంటే ఎట్లుండాలి? మరి తొంభై లక్షలు వచ్చినోడు నేను తర్వాత తర్వాత మళ్ళీ దానికి సంబంధించి వాకప్ చేసి దాన్ని పరిశోధించి పరిశీలన చేసినప్పుడు తొంభై లక్షలు ఎందుకు గెలిచాడు, కోటి రూపాయలు పెట్టి ఎందుకు గెలదని వీడు కొద్దిగా జనం అందుబాటులో ఉండి లౌకికంగా మాట్లాడతాడట. అందుకోసం తొంభై లక్షలని గెలిపించారు. డబ్బులు ఇచ్చినా కూడా పెద్ద డబ్బులు ఇచ్చినా ఇదిగా లేకుండా మళ్ళీ బలకరిస్తాడు, మాతో మంచిగా ఉంటాడు అని అంట. సో నేను ఇక్కడ చెప్పదలుచుకుంది అంటే ఆ ఒక గ్రామ పంచాయతీ, నేను ఆ పేరు కూడా చెప్పట్లే, ఆ ఒక్క గ్రామ పంచాయతీకి సంబంధించిన అంశం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి అన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్నది. ఎవరు పెట్టమన్నారు పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించి డబ్బులు పెట్టి ఎవరు గెలవమన్నాడు మిమ్మల్ని? వార్డు నెంబర్లు కానీ లేకపోతే గ్రామ సర్పంచ్లకు కానీ, మీరు ఎంపీటీసీలకు జెడ్పీటీసీలు కూడా పెడతా ఉన్నారు మాకు తెలుసులే, కానీ మళ్ళీ రిటర్న్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. అదే నిజమైన అభివృద్ధి? మీరు నిజంగా ఇద్దరు అభ్యర్థులు మాట్లాడుకొని ఉంటే ఆ కోటి తొంభై లక్షల రూపాయలు ఒకళ్ళు సర్పంచ్ ఒకళ్ళు గ్రామం ముఖ్యులందరితో కూర్చొని, అయితే గ్రామ సభ మీకు మీకు మీ ఇండిపెండెంట్గా పెట్టుకొని పెట్టుకొని ఒకళ్ళు సర్పంచ్, ఒకళ్ళు ఉప సర్పంచ్, కోటి రూపాయలు పెట్టినోడు సర్పంచ్, లేకపోతే తొంభై లక్షలు పెట్టిన ఉప సర్పంచ్, లేదా మీ పెద్దోళ్ళు చెప్పిన ప్రకారం ఆ గ్రామాభివృద్ధి కోసం నిధులు అలాట్మెంట్ చేస్తే ఆ కోటిన్నర కోటి తొంభై లక్షలు అంటే రెండు కోట్ల దాకా దా మీరు ఆ బడ్జెట్ని గ్రామ పంచాయతీకి ఇస్తే మీరు మీరు మీకు సంబంధించిన వార్డు నెంబర్లే గెలుస్తారు. గ్రామ పంచాయతీ యునానిమస్ అయితే వాళ్ళు కూడా పది లక్షలు ఎంతో ఇస్తారు. అంటే రెండు కోట్ల బడ్జెట్ అక్కడ మీకు స్టార్టింగ్లోనే వస్తుంది. పంచాయతీరాజ్ చట్టం ఉద్దేశం అదే కదా, గ్రామ స గ్రామాలు స్వయం సమృద్ధం కావాలనే కదా. ఆ రెండు కోట్లు పెడితే స్కూల్ బాగు చేసుకోవచ్చు, లైబ్రరీలు కట్టుకోవచ్చు, పార్కులు కట్టుకోవచ్చు, త్రాగునీరు వ్యవస్థని డెవలప్ చేసుకోవచ్చు. ఇంకా అదనంగా ఎమ్మెల్యే ఎంపీ నిధులు తెచ్చుకొని మీ రోడ్లు మీ సైడ్ డ్రైన్లు అవి బాగు చేసుకోవచ్చు. ఇంకా మరింత ఉంటే మీ డొంక రోడ్లు కూడా బాగు చేసుకోవచ్చు. అట్లా ముందుకెళ్ళాలి. ఇది నేను ఒక గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి విషయమే కాదు, అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి. ఇక నర్సరీ అంటే నర్సరీ ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి మీ మూడు వేలు నాలుగు వేల గ్రామ పంచాయతీకి సంబంధించి రెండు కోట్ల డబ్బులు ఇక్కడే మీకు కనపడతా ఉన్నాయి. మీరే సీడీ తీసుకొచ్చి ఒక మనిషిని పెట్టుకుంటే ఎంత అవుతుంది? నెలకు ఐదు వేలు ఇచ్చి మనిషిని పెట్టుకుంటే పన్నెండు ఐదులు అరవై వేలు, ఇంకొక లక్ష రూపాయలు విత్తనాలు అవన్నీ అనుకోండి. అట్లాగే నర్సరీలు ఉన్నాయి కదా, రెండు లక్షల్లోనే మీ గ్రామం పచ్చగా కనపడుతుంది, మంచి ప్యూర్ ఆక్సిజన్, మంచి పండ్లు ఫలాలు పూలు నీడనిచ్చే మొక్కలు, ఆయుర్వేదిక మొక్కలు అనేకం వస్తాయి. సో అందుకోసం నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది, గ్రామ పంచాయతీకి ఎందో మరి ఆ ప్రెస్టేజెస్ ఏందో మరి నిజమైనటువంటి అభివృద్ధి అంటే అది కదా. త్రాగునీరు హండ్రెడ్ పర్సెంట్ అందాలి, అందరికీ మరుగుదొడ్లు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. నిర్మల వార్డు తీసుకున్న గ్రామం గొప్పది. త్రాగునీరు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, మరుగుదొడ్లు అన్ని వందకు వంద ఇళ్ళకు ఉండాలి, రోడ్లు పడే విధంగా ఏర్పాట్లు చేయండి. అది అభివృద్ధి అంటే. అది సైడ్ కాలువలు కట్టుకునే ప్రయత్నం చేయండి. మీ ఊర్లో మీ ప్రాంతంలో దోమకాట్లు అనేటువంటి ఒక వ్యవస్థ నిర్మించండి. అంటే ఊరంతా దోమతెరలు పంచండి, సిడ్లు లేకుండా చేయండి సైడ్ కాలువలు, గంబూషియా చేపలు లేకపోతే నీళ్ళు స్టోరేజ్ అయిన తర్వాత కిరోసిన్ డీజిల్ పోయండి. మీ ఊర్లో ఒక్క మీరు ఉన్నటువంటి ఐదేళ్లలో ఒక్క డెంగ్యూ మలేరియా కేసు నమోదు కాలేదంటే సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ల ద్వారా అవార్డులు కూడా కలెక్టర్ ద్వారా అవార్డులు ఇవ్వండి. సో ఆ విధంగా గ్రామాభివృద్ధి అంటే అది కదా. ఎవడు ఎక్కువ పెడితే అక్కడ అభివృద్ధి లాగుంది. ఇది వేలంపాట్లాగా ఉన్నది. ఎవడు ఎక్కువ డబ్బులు పెడితే వాడు గ్రేట్ లాగా ఉన్నది. మళ్ళీ పెట్టినోడు ఏమన్నా ఖాళీగా ఉంటాడా? మళ్ళీ మీకు డబ్బులు ఇచ్చాను కాబట్టి అని మళ్ళీ వృద్ధాప్య పెన్షన్ దగ్గర నాకు మూడు నెలలు ఆరు నెలలు ఇస్తేనే నేను ఒక దరఖాస్తు పెడితే ఎంపీడీఓ ఇస్తాడు కదా. ఈ ప్రజలకు సంబంధించిన డబ్బులు, పనుల మీద డబ్బులు అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉంటారు. సో అందుకోసం నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరే ఇట్లా యాభై లక్షలు కోటి రూపాయలు చిన్న గ్రామ పంచాయతీలో పది లక్షల నుంచి ఇరవై ముప్పై లక్షలు యాభై లక్షల దాకా ఖర్చు చేస్తూ ఉన్నారు. అంటే పది లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఖర్చు చేస్తున్నారు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి. మరి ఈ డబ్బులన్నీ రాబట్టుకోవడానికి ముసలోళ్ళకి ఇప్పించే పెన్షన్లు కూడా మీరు ఎందుకు గెలిచి ఉపయోగం ఉంది? ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్లు కూడా వాళ్ళు నెలకు రెండు వేలు ఆరు నెలలే తీసుకుంటున్నారట. చాలా చోట్ల నేను చూస్తున్నాను ప్రజాప్రతినిధులు. మూడు రో మూడు నెలలు తీసుకుంటే మూడు వేలు ఆరు వేలు, ఆరు నెలలు తీసుకుంటే ఆరు వేలు పన్నెండు వేలు. మీ పరిస్థితి అక్కడ దిగజారింది. ఎవడు పెట్టమన్నాడు, ఎవడు రిటర్న్స్ వసూలు చేయమన్నాడు? రోడ్డు వర్కులు ఎమ్మెల్యే ఎంపీ చుట్టూ తిరగటం, ఎవరు అధికార పార్టీ ఉంటే వాళ్ళకి పోవటం, ఆ పార్టీలో మారటం. అసలు ఈ విలువలేవి, రాజకీయ విలువలేవి, నీతి ఏది? మీరు భవిష్యత్ తరాలకు ఏమి నేర్పుతారు? అందరు ఇలా ఉన్నారంటలే. ఎక్కువ మంది గ్రామ పంచాయతీలు సర్పంచులు ప్రజాప్రతినిధులు ఇట్లా తయారయ్యారంటున్నారు. అందరూ అంటలేదు కదా, నేను నూటికి నూరు అంటలా, ఎక్కువ మంది అలా ఉన్నారు. కొందరు మంచోళ్లే. అట్లయితే నా జోలికి రారు కాబట్టి చెప్తున్నాను టెక్నికల్గా. సో అందుకోసం గ్రామాల అభివృద్ధి అంటే సంపూర్ణ సమగ్ర అభివృద్ధి. ఊరంతా పచ్చదనంగా ఉండాలి, మొక్కలు నాటి. కరివేపాకు మీ ఊరు ఏరే ఊరు పోయి కొనుక్కోసుకోకూడదు. అన్ని కరివేపాకు ఇంటికి ఒక కరివేపాకు చెట్లు ఉండాలి. పండ్లు కూరగాయలు ఇంటికి చెట్లు ఉండాలి. కుండీల్లో పెట్టి కూడా పెంచుకోవచ్చు. బయటికి పోయి కొనకుండా ఉండాలి. స్వయం సమృద్ధి. త్రాగునీరు ఊరంతా ఉండాలి, బాత్రూమ్లు ఊరంతా ఉండాలి, మరుగుదొడ్లు ఊరంతా ఉండాలి. ముసలోళ్ళ కోసం ఫారిన్ లెటర్లు కట్టండి. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ కలకలు ఉంటాయి. పాత్రలకు సంబంధించి ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఇవన్నీ సమస్యలు వచ్చి మోకాళ్ళ కలకలు వచ్చినాయి, నడుముల నొప్పులు వచ్చినాయి. ఫారిన్ బేస్డ్ లెటర్లు కట్టండి. వృద్ధాశ్రమాలు కాకుండా పేరెంట్స్ మీరు చూసే ప్రయత్నం చేయండి. పిల్లలందరినీ వందకి వంద శాతం స్కూల్ వెళ్ళేలా చూసి చదివించే ప్రయత్నం చేయండి. ఆ లైబ్రరీలు కట్టండి.
లేటెస్ట్ టెక్నాలజీ ఉంటే దానికి సంబంధించింది ఊర్లో పెట్టండి. ఖచ్చితంగా మీ గ్రామంలో క్రీడలు, క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేలాగా ప్రతి సంవత్సరం పార్టీలకు అతీతంగా జరిగే ఏర్పాట్లు చేయండి. కొంతకా కొన్ని రోజులు గేమ్స్ అండ్ స్పోర్ట్స్, కొన్ని రోజులు కళా సాంస్కృతిక కార్యక్రమాలు. మీ సాధ్యమైతే మీ గ్రామ పంచాయతీలు లేకపోతే మీ చుట్టూ ఉన్న నాలుగు గ్రామ పంచాయతీలు కలిసి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి వివిధ రంగాలకు పోటీ ఆటల పోటీలు పెట్టండి. అది కబడ్డీయా, క్రికెటా, ఖోఖోనా, చెస్సా, క్యారమ్సా, లేకపోతే రన్నింగా, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఏదైనా ఒకటి పెట్టండి. మీ చేతనైతే మండల స్థాయి పెట్టండి, మరి ఇంకా చేతనైతే నియోజకవర్గ ఎమ్మెల్యే నియోజకవర్గ స్థాయి పెట్టండి, మరీ చేతనైతే పార్లమెంట్ స్థాయి, జిల్లా స్థాయి పెట్టండి, ఇంకా ఎక్కువైతే పార్లమెంట్ స్థాయి పెట్టండి, ఇంకా సాధ్యమైతే కొన్ని జిల్లాలు కలిపి పెట్టండి, ఇంకా సాధ్యమైతే రాష్ట్ర స్థాయిలో పెట్టండి. మీరు పెద్ద తురుంకాలను అయితే జాతీయ స్థాయి పెట్టండి. అట్లా మీ గ్రామానికి సంబంధించి పేరు ప్రతిష్టలు వస్తే తప్ప ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి దానివల్ల ఎటువైపు తీసిపోతున్నారు మీ గ్రామాలని, దేశాన్ని. సో అందుకోసం ఖచ్చితంగా రియల్ డెవలప్మెంట్ వైపు అడుగులేయాలి. అదే నిజమైన అభివృద్ధి. ఇప్పుడు దాకా నేను చెప్పిన నిజమైన అభివృద్ధి. మీరు పది లక్షల కాడ ఇరవై లక్షలు, ఇరవై లక్షల కాడ యాభై లక్షలు, యాభై లక్షల కాడ కోటి, కోటి రూపాయల కాడ రెండు కోట్లు ఖర్చు చేసి గెలిచి మళ్ళీ రిటర్న్స్ కోసం ట్రై చేసి మళ్ళీ అందులో ముసలి పెన్షన్ దగ్గర, వితంతు పెన్షన్ల దగ్గర మీరు వాటాలు తీసుకోవటం, మీరు గ్రామ కార్యదర్శులు కలిసి వాటాలు తీసుకుంటున్నారు, పంచుకుంటున్నారట. మీ తాతగాడైనట్టు ఎంపీడీ ఆఫీసులో వాళ్ళ తాతగాడిగా మీ తాతగాడి. ప్రభుత్వం ప్రజల పన్నులు కడితే వస్తున్నాయి డబ్బులన్నీ. సో అందుకోసం ఆ వైపుగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అభివృద్ధి వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎన్నికలప్పుడు డబ్బులు పెట్టడం, ఓటుకు నోటు వేయడం, తర్వాత రిటర్న్స్ కోసం రాబట్టుకునే వ్యవస్థ నుంచి ఈ నిజమైనటువంటి అభివృద్ధి వైపు, ఈ అనేక రంగాల అభివృద్ధి వైపు తీసుకుపోవాలి. కళా సాంస్కృతిక రంగాలు, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పాటుగా ఉన్నటువంటి ఊర్లో ఉన్నటువంటి మౌలిక వసతుల కల్పనకి మీ స్కూల్ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి, మీ అంగన్వాడీ సెంటర్స్ ఎలా ఉన్నాయి, పిల్లలకి పౌష్టికాహారం ఉందో లేదో చూడండి, పాడి పరిశ్రమని బాగా డెవలప్ చేయండి. మీ ఊరు నుంచి పాలు ఎవడు కొనకూడదు, పాల ప్యాకెట్, అది కదా అభివృద్ధి అంటే. మీ ఊరు నుంచే పాలు బయటికి పంపించాలి, ఎక్స్పోర్ట్ చేయాలి మీ గ్రామ పంచాయతీ నుంచి. అది ఎన్ని అనేది చెప్పలేము, అది పది లీటర్లా పదివేల లీటర్లా. అట్లా గవిడి గేదెలను తీసుకురండి, జెర్సీ ఆవులను తీసుకురండి, జున్నుగడ్డి నూతన వంగడాలు తీసుకురండి, అగ్రికల్చర్ ఆఫీస్ని పిలవండి, పశుపోషణ చేయండి. మీరు అమ్మాలు తప్పితే గొర్రెల మేకల్ని మీరు కొనుక్కొచ్చుకునే విధంగా ఉండకూడదు. అది దేవుళ్ళు పెట్టుకున్నా ఇంకితర ఫంక్షన్స్ అయినా. నాటుకోళ్ళు పెంచండి, ఇంకా ప్రతి ఇంట్లో నాటుకోళ్ళు పెంచుకోవచ్చు గ్రామీణ ప్రాంతాల్లో. మీరు నాటుకోళ్ళు కొనుక్కొచ్చుకునే విధంగా మీ ఊరు నుంచి నాటుకోళ్ళు కొనుక్కోవాలి తప్ప మీరు మళ్ళీ ఊర్లో నాటుకోళ్ళు కొనుక్కొచ్చుకుని అది కదా అట్లా అభివృద్ధి. మీ చెరువులు కుంటలు ఉంటాయి మీ గ్రామాల్లో, చేపలు పోసుకోండి, మీ అవసరమైన వాడుకొని మళ్ళీ ఊరికి బయట ఊర్లకు అమ్మే అంత స్థాయి తీసుకొచ్చుకోండి మీ చెరువులు కుంటల్ని. అట్లా మంచిగా డెవలప్ చేసే ప్రయత్నం చేయండి. అవి నిజమైనటువంటి గ్రామీణ అభివృద్ధి, అది నిజమైనటువంటి అభివృద్ధి. సో అందుకోసం నేనేమంటున్నానంటే స్వయం సమృద్ధి కలిగినటువంటి గ్రామాలని మేము ఆశిస్తా ఉన్నాం, ఆశాభావంతో ఉన్నాం, ఆ విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. భారతదేశం అంటేనే అనేక గ్రామాల సమూహం. చాలా సింగపూర్ లాంటి దేశాలు అయితే అదంతా పట్టణీకరణ ఉంటుంది.
సో భారతదేశం అంటేనే అనేక గ్రామాల సమూహారం కాబట్టి ఆ వైపుగా ఆలోచన చేయటం ద్వారా ఇంకా మీరు కూడా మీ మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ రాయండి. మంచి గ్రామ పంచాయతీ ఏంటంటే రాయండి. నిర్మల పురస్కారాలు పెట్టాలి, బాగా ఇలాంటి తరహా కార్యక్రమాలు చేసే వాళ్ళకి సంబంధించి అది పెట్టాలి. ప్రతి నియోజకవర్గ స్థాయిలో బెస్ట్ గ్రామ పంచాయతీ, జిల్లా స్థాయిలో బెస్ట్ గ్రామ పంచాయతీ, పార్లమెంట్ స్థాయిలో బెస్ట్ గ్రామ పంచాయతీ, రాష్ట్ర స్థాయిలో బెస్ట్ గ్రామ పంచాయతీ, జాతీయ స్థాయిలో కూడా టాప్ ట్వంటీ లేకపోతే జాతీయ స్థాయిలో టాప్ హండ్రెడ్ గ్రామ పంచాయతీలను పెట్టండి. మండల స్థాయిలో టాప్ టూ టాప్ ఫైవ్ పెట్టండి. ఉన్నవాళ్ళు టాప్ ఫైవ్ గ్రామ పంచాయతీలు పెట్టండి. ప్రతి మండలంలో పిలిచి ఒక సర్టిఫికెట్ ఇవ్వండి, వాళ్ళకి ఒక షీల్డ్ ఇవ్వండి, డబ్బులు ప్రైజ్ మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ గ్రామాభివృద్ధికి ఆశ పుడుతుంది కొంత. దాని తర్వాత నియోజకవర్గంలో ఐదు మండలాలు నాలుగు మండలాలు అంటే మండలానికి నాలుగు ఐదులు ఇరవై గ్రామ పంచాయతీలకి వంద ఏముంటే డెబ్బై నుంచి వంద ఉంటే ఒక ఇరవై గ్రామ పంచాయతీలకి బెస్ట్ అవార్డ్స్ ఇవ్వండి. వాళ్ళు బాగా పనిచేసినట్టుగా, వాళ్ళు రిటైర్డ్ అయినా వాళ్ళ పదవీకాలం పూర్తయినా నా పీరియడ్లో బాగా చేశానని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక పార్లమెంట్ స్థాయిలో అయితే ఇంకొక వంద గ్రామాలకు ఇచ్చే పరిస్థితి చేయండి. రాష్ట్ర స్థాయిలో అయితే దాదాపుగా కొన్ని వేల గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి వంద నుంచి రెండు వందల గ్రామ పంచాయతీలకి ఇవ్వండి బెస్ట్ అవార్డ్స్. జాతీయ స్థాయిలో అయితే వెయ్యి రెండు వేల గ్రామ పంచాయతీలకి ఇవ్వండి బాగా డెవలప్మెంట్ అయినటువంటి గ్రామ పంచాయతీలకి. ఇప్పుడు చెప్పినటువంటి త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, అందరు పిల్లలు చదువుకుంటున్నారా, అందరికీ శానిటేషన్ ఉందా, అందరికీ వాష్రూమ్లు ఉన్నాయా, అంటే మరుగుదొడ్లు ఉన్నాయా, లేకపోతే అదేవిధంగా పచ్చని చెట్లు ఉన్నాయా లేవా, రోడ్లు బాగున్నాయా, డెంగ్యూ మలేరియా కేసులు లేకుండా వాళ్ళు తగిన పర్యావరణ పరిరక్షణ లేకపోతే పరిశుభ్రత పాటిస్తున్నారా లేదా, ఫ్రైడే డ్రైడే చేస్తున్నారా సంబంధించిన అధికారులు, ఇవన్నిటిని పారామీటర్స్గా తీసుకోండి. కొలమానాలుగా తీసుకున్న తర్వాత వాటికి బెస్ట్ గ్రామ పంచాయతీ అవార్డులు ఇవ్వండి. మొక్కలు గిక్కలకి వాటికి సంబంధించినటువంటి చిన్న బడ్జెట్లు వాళ్ళే ఇచ్చేస్తారు. ఆ వైపు చేయకుండా మీరు పైన ఓటుకు నోటు పంచుతారు, అదే యథా రాజా తథా ప్రజ. పైన లీడర్లు వాళ్ళు పంచుతా ఉన్నారు, కింద వీళ్ళు కూడా పంచారా. అస్సలు ఎజెండాలు పక్కన దారి పెడతాను. దేశాభివృద్ధి కాకపోవడానికి, దేశాభివృద్ధి జరగకపోవడానికి ఇదే ప్రధాన ఎజెండా. నేను చూస్తాను గత ఎన్నికల దగ్గర నుంచి గత కొన్ని దశాబ్దాలుగా ఎన్నికలు చూస్తూ ఉన్నాను. అసలు ప్రజల సమస్యలు పక్కదారిపోయి ఈ అభ్యర్థి ఎన్ని డబ్బులు పంచుతాడు, ఆ అభ్యర్థి ఎన్ని డబ్బులు పంచుతాడు. అది గ్రామ పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంట్ సభ్యుడి దాకా అదే ఉన్నది. అసలు గ్రామ పంచాయతీల సమస్యలు, నియోజకవర్గ సమస్యలు గాలికి పోతున్నాయి, తొంగలో దొక్కుతూ ఉన్నారు తప్ప మరొకటి కాదు. అందుకోసం అంటే రియల్ అభివృద్ధికి సంబంధించిన ఎజెండా జరగాలి. గ్రామ పంచాయతీలు కూడా పోటీ వినానమా చేసుకుని కూర్చొని మీకు పది లక్షలు ఎంత వస్తే అది మీ గ్రామాభివృద్ధికి ఉపయోగపడతాయి. ఏదైనా మీ అందరూ కూర్చొని గ్రామ సభ కూర్చొని దేనికోసం ఖర్చు చేద్దాం వచ్చిన పది లక్షలు చూసుకోండి. మీ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు యునానిమస్ ఏకాగ్రమైనటువంటి గ్రామ పంచాయతీ పది లక్షలు ఇస్తాం అన్నది ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇవ్వాలి. ఆ మాట కూడా నిలబెట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఇస్తామని చెప్పేసి ఇవ్వట్లేదు, అది మరొక దరిద్రం. అది ఒక దరిద్రం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వచ్చింది. ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవ్వన్నప్పుడు ఇవ్వండి అయ్యా. గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు కదా, ప్రపంచానికి రోల్ మోడల్గా ఉంటాయి కదా మన గ్రామాలు.
గ్రామ పంచాయతీ బెస్ట్ ఏమంటారు, ఏకగ్రీవ గ్రామ పంచాయతీ అయితే పది లక్షలు ఇస్తామని చెప్పేసి ఐదేళ్ళు పూర్తయినా ఇచ్చి సావరు. మీ మీరు మీ మీ హామీలు, దరిద్రపు కొట్టు హామీలు. సో ఖచ్చితంగా ఇవ్వండి. ఆ విధంగా మన గ్రామాలని మనం అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చిక్కి శల్యమైంది. ఒకవైపు వ్యవసాయ రంగం కుదేలు కావటం, ముఖ్యంగా ఉన్నటువంటి గ్రామీణ యువత అంతా కూడా ఉపాధి మార్గాల కోసం వివిధ ప్రాంతాలకు వెళ్ళటం, వివిధ ప్రాంతాలకు కాకుండా విదేశాలకు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చాలామంది భారతదేశాన్ని వదిలిపెట్టి ఇతర దేశాలకు కూడా వెళ్తున్నారు, ఎక్కడికంటే ఆడ బెటర్, ఇంకా ఎక్కువ ఇన్కమ్ సోర్స్ వస్తుందని. సో అందుకోసం ఇట్లాంటి గ్రామీణ వాతావరణం ఉన్నప్పుడు వాడు ఎన్ని డబ్బులు సంపాదించినా ఇది భారతదేశంలో గ్రామాలు బాగుంటాయని వాడు రిటర్న్ వచ్చేలాగా ఉండాలి. ఆ వైపు ఆ వైపుగా మనం ఆలోచన చేయాలి. ప్రపంచానికి తలమానికంగా దిక్సూచిలాగా రోల్ మోడల్ లాగా ఉండేటువంటి గ్రామాలు భారతదేశంలో ఉన్నాయని అనుకోవాలి. ప్రపంచం అంతా ఐక్యరాజ్యసమితి వాళ్ళు కూడా అనుకోవాలి. వాళ్ళు ఇక్కడ ఏం జరుగుతుందనేది అన్ని దేశాల కమిటీలు ఇండియాకి పంపించాలి, ఇండియాలో ఉన్న గ్రామాలకి. ఆ వైపుగా ఈ దేశంలో ఉన్నటువంటి రా గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కోరుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Lakshya organisation. So మొక్కలకు సంబంధించి చివరిగా నేను చెప్పదలుచుకుంది, మొక్కలకు సంబంధించి అయిపోయిన పెళ్ళికి మేళాలు ఎందుకు కానీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికైనా ముందస్తు ప్రణాళిక తయారు చేసి ఖచ్చితంగా మరిన్ని మొక్కలు ఖచ్చితంగా పాత నర్సరీ వ్యవస్థ ఏదైతే ఉందో మంచి పథకాలను రాజశేఖర రెడ్డి టైంలో పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం కానీ వన్ not one not eight అంబులెన్స్లు కానీ కంటిన్యూ చేస్తున్నాం కదా. మంచి పథకాలు ఎవరు పెట్టినా దాన్ని స్వీకరించాల్సింది, ఎవరు పెట్టినా సరే దాన్ని కంటిన్యూగా పెన్షన్లు పెట్టాము. అది కొంచెం డబ్బులు పెంచుకుంటూ వస్తున్నారు, అది భాగం ఉన్న రేట్లు పెరుగుతుంది దాని ప్రకారం. సో ఇట్లానే హరితహారాన్ని మీరు పేరు మార్చుకోండి, మీ నాయకుల పేర్లు పెట్టుకోండి, అభ్యంతరం లేదు. ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఖచ్చితంగా మొక్కలు నాటే కార్యక్రమం, ముఖ్యంగా పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కల్ని పెంచాల్సిన అవసరం ఉంది. మనకి మొక్కలకి సంబంధం మనకి మొక్కలకి సంబంధం ఏంటంటే బంధుత్వం ఉంది. మనకి చెట్లకి ఉన్నటువంటి సంబంధం బంధుత్వం ఉంది. మనకి మొక్కలకి చెట్లకి చాలా బంధుత్వం ఉంది, తరతరాలుగా యుగాలుగా. నిప్పు కనుక్కోకముందు, వ్యవసాయం తెలియకముందు పండ్లు ఫలాలు తినే బతికాం. అందుకోసం మనం పండ్లు ఫలాలు తింటే ఆరోగ్యానికి ఇప్పటికీ బాడీ సెట్ అయిపోతుంది. చూడండి, షుగర్ పేషెంట్లు అంటూ ఉంచండి, కొన్ని అజంప్షన్స్ ఉంటాయి. ఆ మిగతా బోను మిగిలినటువంటి అందరికీ కూడా ప్రకృతితో ఉన్నటువంటి ఆకులు, అలాలు, పండ్లు, ఫలాలు, కందగడ్డలు, చామగడ్డలు, ప్రకృతికి సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించిన ఆహార పదార్థాలు మన జీవితాల్లో ఉంటాయి. సో ఆ వైపుగా అడుగులు వేద్దాం. ఇప్పటికి జరిగినటువంటి నష్టాన్ని అట్లుంచేసి దాని మీద తప్పులు ఎత్తక వాళ్ళు కూడా కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ వాళ్ళు కూడా, బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొత్తగా మేము విమర్శలు చేయొద్దు అనుకున్నారో ఏందో, ఏదేమైనప్పటికీ కూడా జరగాల్సింది అయితే జరిగిపోయింది. జరగాల్సింది నష్టమో ఇష్టం ఏదో ఒకటి అట్లా వదిలేయండి. నెక్స్ట్ ఇయర్కి సంబంధించి ఖచ్చితంగా ప్రకడ్బందీ ప్రణాళికలతో ముందుకు వెళ్తారని చెప్పేసి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనం చేస్తూ, హరితహారమే కాకుండా లేకపోతే మా వన మహోత్సవమే కాకుండా అన్ని రంగాలకు సంబంధించి గ్రామీణాభివృద్ధి, గ్రామీణ స్వయం సమృద్ధి వైపు అడుగులు వేస్తూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Lakshya organisation. Thank you, thank you అండి.